మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో prashanth neel సినిమా లాంచ్ అయింది. అంతా బానే ఉంది. కానీ సలార్ 2ని మొదలు పెడతానన్న prashanth neel, అలానే సలార్ ప్రొడ్యూసర్ మాటలు ఏమయ్యాయి? ఈ ప్రశ్నే సగటు రెబల్ స్టార్ ఫ్యాన్స్ మనసులో మెదులుతున్నాయి. అయితే ఇక్కడే ట్విస్ట్ ఉంది. prashanth neel అలా ఎలా కమిట్ అయ్యాడో కానీ తన కమిట్మెంట్ చూసి రెబల్ స్టార్ ప్రభాస్ కే ముచ్చటేసిందట. సలార్ 2 మొదలు కాబోతుంది. అలా అని ఎన్టీఆర్ సినిమా ఆగదు. అలాంటప్పుడు రెండు సినిమాలు ఎలా పూర్తవుతాయి? అక్కడే 5 నెలల మాస్టర్ ప్లాన్ తో రెడీ అయ్యాడు prashanth neel.
Rebel star Prabhas ఈ నెల 17న ఫౌజీ మూవీ లాంచింగ్కి సిద్ధమయ్యాడు. నిజానికి ఆ డేట్న రెబల్ స్టార్తో prashanth neel సినిమా మొదలవ్వాలి. కట్ చేస్తే ఈ నెల 9న మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్తో prashanth neel cinema sets పైకి వెళ్ళింది. అంతేకాదు 2026 జనవరిలో రిలీజ్ అని విడుదల తేదీని కూడా ఇచ్చేసింది సినిమా టీం. ఇదే రెబల్ స్టార్ ఫ్యాన్స్ని గందరగోళంలోకి నెడుతోంది. ప్రభాస్తో సలార్ 2 లేదు, ఆగిపోయిందన్న కామెంట్స్ వచ్చినప్పుడు ప్రశాంత్ నీల్తో సలార్ నిర్మాత నవ్వుతూ ఫోటోకు పోజిచ్చాడు. ఆ ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అలాంటిదేం లేదు అని తేల్చారు. తీరా చూస్తే సలార్ 2 కంటే ముందే ఎన్టీఆర్ సినిమా సెట్స్ పైకి వెళ్ళింది. ఇంతకీ ఏం జరుగుతుందనే డౌట్ ఆటోమేటిక్గా ప్రభాస్ ఫ్యాన్స్కి రావడం కామన్. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎన్టీఆర్తో prashanth neel చేసే సినిమా 60% గ్రాఫిక్స్ అవసరం ఉన్న మూవీ అవడంతో ముందది షూట్ చేసి ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్కి ఏకంగా ఏడాది టైం తీసుకోబోతున్నారట. అంటే ఈ నెలలో షూటింగ్ స్టార్ట్ చేసి 5 నెలల్లో అంటే జనవరి 25లోగా ఈ ప్రాజెక్ట్ టాకీ పార్ట్ షూటింగ్ పూర్తి చేయాలనేది prashanth neel ప్లానింగ్. ఫిబ్రవరి నుంచి సలార్ సీక్వెల్ని మొదలుపెట్టి దసరాలోగా ఆ సినిమా టాకీ పార్ట్ పూర్తి చేస్తారట. ఈలోగా NTR cinema post production work కూడా 90% పూర్తవుతుంది. సో 2026 జనవరి వచ్చేలోగా పాటల షూటింగ్, ఆ తర్వాత సినిమాను రిలీజ్ చేస్తాడు. సమ్మర్లో సలార్ 2ని వదలబోతున్నాడు. ఇది ఇనీషియల్గా prashanth neel చేస్తున్న ప్లానింగ్. ఎక్కడా ఒకేసారి 2 సినిమాల షూటింగ్ ప్లానింగ్లో లేదు. అందుకే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఎలాగూ సలార్ 2 తాలూకు 20% షూటింగ్ అయిపోయింది. మిగతా షూటింగ్ 6 నెలలు ఎక్కువే అంట. గ్రాఫిక్ వర్క్స్ కూడా తక్కువే అవడంతో పక్కా లెక్కలేసుకునే prashanth neel ముందుకెళ్తున్నాడు. ఇద్దరు హీరోల ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేయబోతున్నాడు.